రే భద్రా, ఈరోజు మంచి హుషారులో ఉన్నాంరా మనం.
రుద్రా ఈరో
మంచి కన్య అందాన్ని ఒకటి వెతికి ఇలా మంచిగా అనుభవించాలిరా.
అవును రుద్రా, ఎన్నో రోజుల మంచి మనకి ఒక్క కన్య కానీ కంటపడలేదు. ఈరోజు మన కంటపడ్డ కదాని కన్యాందాలు మొత్తం దాని మాన ప్రాణాలు తీసుకోవాలరా.
కానీ ఎంత వెతికినా ఈ పార్కులో ఒక్క అడవి తగలేదేందిరా భద్రా?
వచ్చిందాకా చూద్దాం, దాని అంతేందో పడదాం.
కే భద్రా చూద్దాం. ఒరే భద్రా, మనం అనుకున్నామో లేదోరా,
రుద్రా భలేగుందిరా గుంట.
అప్పుడే మనకి కత్తి లాంటి అమ్మాయి దొరికిందిరా.
ఎంతకొస్తుందో అడుగురా, డబ్బులు ఎంతైనా ఇద్దాం.
ఏ పాప, చూస్తుంటే పొగరెక్కులాగున్నావు. రే భద్రా, ఈ బీర్సలు పక్కన పెట్టురా, వీటితో మనం పని లేదు, మన పని అంతా దీంతోనే.
రుద్రా
రా రే భద్రా, రేయ్
రుద్రా
ముందు నువ్వు చూసుకుంటావా నన్ను చూసుకోమంటావా?
ముందు నువ్వే చూసుకోరా.
ముసికైనా ఏ గుందురా నాయన. రే ఈడెవడురా? ఏమ్రా ఏం పని లేదా?
ఈడెవడో గుడ్డోడు లాగుండ్రా,
ఈడెవడురా మంచి మూలలో ఉంటే మధ్యలో వస్తుండు.
ఏసి పారదేంగు.
రే కానీ రా, దేవుడికి నేను చూసుకుంటా.
ఏ రావే గుంట.
రే ఎవడురా నువ్వు? రే ఎవడురా నువ్వు? కాకి బట్టలు వేసుకోగానే కొవ్వెక్కిందా బే? ఇంకా ఎడ్డు తగులుతున్నావు?
కాదు బే, కర్తవ్యం గుర్తుకు వచ్చింది.
రే సినిమా డైలాగులు చెప్పకు, మేమెవరో తెలుసా?
రేయ్, మీరు ప్రత్యేకంగా చెప్పాల్సింది దేనికిరా? ఈ తొట్టి పేసులు చూసిందే తెలుస్తుందిరా మీరు ఒక
రే, మేము చెత్తనాయలం కాదురా. రోజుకే రోజుకో కన్నయ్య అందాన్ని కాల రాసి కాటికి పంపగల కామందులం రా బచ్చా.
అప్పుడప్పుడు నీలాంటి వాళ్ళు అడ్డు తలిగితే అంతం చేసే దేవంతకులరా.
మీరు దేవాంతకులైనా కాలాంతకులైనా శ్రీకృష్ణ జన్మస్థానాలకు పంపగల పొగరబోతు పోలీసు అంటారా? వేస్తాలాగలద్దు, మర్యాదగా బుద్ధిగా స్టేషన్కి నాతో రండి.
ఒరే పిచ్చివాడా, నువ్వు పిలవగానే లగెత్తుకుంటూ రావడానికి షెడ్డీలు ఎత్తుకునే బొడ్డోలం కాదురా. పట్టపగలు పట్టపగలు పది మంది చూస్తుండగానే పీకల కోసే పరమ కిరాతకులంరా.
ఏయ్, పచ్చి నెత్తురు కోసం పరితపించే పాపాత్ములం. అలాంటి వాళ్ళతో పెట్టుకుంటే ప్రాణాలతో తిరిగి వెళ్ళవు. ఏయ్, మర్యాదగా నీ దారి నువ్వు చూసుకో, బ్రతికిపోతావు.
అరే, ఈ కాకి బట్టలు నా ఒంటి మీద ఉన్నంతసేపే నేను పోలీసు అంటరా. ఈ బట్టలు కానీ ఇప్పాను మీ ఒంట్లో ఏ పార్ట్ కూడా మిగలదు. బుద్ధిగా నాతో రండి.
రే, మేము ఎవరో తెలియక తొందరపడుతున్నావురా, తెలిసాక నువ్వే బాధపడతావు.
ఈ చుట్టుపక్కల వంద గ్రామాలు మా పేరు వింటే పసి పిల్లల నుంచి పండు ముసలి దాకా పై ప్రాణాలు పైనే పోతాయిరా. అడుగు
రే, నీలా కాకి బట్టలు వేసిన కంత్రి పోలీసు గాళ్ళకు కూడా మా అడుగుల చప్పుడు వింటే మీ గుండె చప్పులు లాగిపోతాయిరా బచ్చా.
రేయ్ అచ్చా, రోజు నేను ఈ చెత్త డైలాగులు వింటూనే ఉన్నారా?
అడుగు.
బుద్ధిగా మీరెవరో చెప్పండి, విని భరిస్తా. ఇంతకెవరు మీరు?
దారి దోపిడీలో దిట్ట
వీర భయంకరుడు
ప్రళయభీకరుడైన రుద్రుడైన ఆ బందిపోటు గజితంగా.
భీమన్న అనుచరులమురా. నా పేరు రాచకొండ రుద్రనాగు. నేను నిద్ర లేచిన దగ్గర నుండి పచ్చి నెత్తురే తాగుతానురా.
ఏయ్, నా పేరు విచ్చుకొత్తుల వీరభద్ర. నన్ను ఎదిరించిన వాణ్ణి ఎగరేసి తెగ నరుకుతారా.
శబాస్, అయితే మీరు ఆ పిరికి పంద భీమన్న చెంచాగాళ్ళనమాట.
రే, మా దొర పిరిగి పంద కాదురా, అతి పరాక్రమవంతుడు. ఒక్క దెబ్బతో కొండల్ని పిండి చేయగల పిండంరా.
మా దొర కంటి చూపు తలిగితే ఊళ్ళకు ఊళ్ళు ఊడ్చకపోతాయి.
మా దొర మా దొర చెయ్యి విసిరితే నీలాంటి ఆఫీసర్లు శవాలుగా మారి శ్మశానం చేరుతారురా.
నోర్మి నోర్మి ఏంట్రా కేడియాల, ఎక్కడో ఎలక కన్నంలో దాగినట్టు పిరికి పందల అడవుల్లో గృహంలో తలదాచుకుంటున్నా మీ దొర ఒక వీరుడు, మీరొక పోటుగాళ్ళరా.
అడుగురా.
అనవసరంగా వేషాలు చెప్పుకోడు, ఇక్కడే ఎన్కౌంటర్ చేసేస్తా నా కొడుకు.
రే రుద్ర, ఈడు మనల్ని చాలా ఘోరంగా అవమానిస్తున్నాడు రా. ఈయనంతో చూద్దాం.
అవునరా భద్రా, ఈ నీ అడ్డంగా నరికేద్దాం.
అరే అరే అల్లా టప్పాగా చిల్లరగా తిరిగే గల్లీ నా కొడుకులు అనుకుంటున్నారా? పోలీస్ ఇన్స్పెక్టర్ పోలీస్, మిమ్మల్ని ఆ దేవుడు కూడా కాపాడలేడురా.
ఏ నీలాంటి పోలీసులు ఆఫీసర్లు ఎన్నో గొంతులు కోసి ఈ స్థాయికి వచ్చినావురా. నువ్వెందరా, నీ దమ్మో మా దమ్మో చూసుకుందాం రా.
రే నీలాంటి వాడిని ఇంత ఇంతమందిని చూసావురా.
రే రే మీకు సరైన మొగుడు తగలలేదురా, అందుకనే మీ కొమ్ములు ఇలా పెరిగాయి.
ఎంతరా బచ్చా
రాండ్రా చూసుకుందాం.
రాసుకోరా ఇక.
నీకు దమ్ముంటే రారా, తలపడదాం. మేము నువ్వు మేము తెలుసుకుందాం రా.
రేయ్, ఈ భరత్ చంద్ర చేతిలో మీకు ఎప్పటికో మూడిందిరా, ఎక్కడున్నా ఎతికి పట్టుకుంటా.